Hello everyone, this is Zakir Hussain. Present మనతో స్టూడియోలో సీనియర్ జర్నలిస్ట్ CS రావు గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హలో సార్, ఉపరాష్ట్రపతి ధన్ఖడ్ గారిని ఇల్లు సీజ్ చేశారంటూ వార్తలు వస్తున్నాయి సార్, ఇందులో అసలు నిజం ఉందంటారా?
ఇప్పుడు మనది ఎలా ఉంటుందంటే సోషల్ మీడియా అదిగో పులి అని అంటే ఇదిగో నక్క అన్నట్టు ఉంటుంది. ఇదిగో నక్క అంటే అదిగో పులి అని సామెత ఉంటుంది.
ఎస్
ఆ సామెతలాగా చెప్తూ ఉంటారు. ఉపరాష్ట్రపతిగా ఆయన రాజీనామా చేశారు.
ఎస్
అనారోగ్య కారణాల దృష్ట్యా రాజీనామా చేస్తున్నానని చెప్పి రాజీనామా చేశారు.
ఎస్ సార్, అయితే దీని మీద కూడా ప్రతి ఒక్కరికి అనుమానాలు వస్తున్నాయి. అంటే 2027 వరకు ఆయనకి టైం ఉంటే సో ఇప్పటికే రాజీనామా ఎందుకు చేసేసారు అనే చర్చలు ఎక్కువగా వస్తున్నాయి. సో ఏం చెప్తారు, నిజంగా అనారోగ్య సమస్యల వల్లే చేశారు అనుకోవచ్చా?
అనారోగ్య సమస్యలు కాదు, దాని వెనుక ఒక హిడెన్ ఎజెండా ఉంది బీజేపీ వాళ్ళది అనేది సర్వత్రా వినిపిస్తుంది. సరే, రాజీనామా చేసి కూడా 2 days అవుతుంది, 48 hours అయిపోయింది.
ఎస్
ఆమోదించారు ఇమీడియట్గా, రాష్ట్రపతి కూడా ఆమోదించారు. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళా ఉపరాష్ట్రపతి ఎన్నిక కోసం కూడా ఏర్పాట్లు చేస్తుంది ఎలక్షన్ కమిషన్.
ఎస్
అయితే ఈ లోపుగా సోషల్ మీడియాలో వచ్చినటువంటి న్యూస్ ఏంటి, ధన్ఖడ్ గారి హౌస్ని సీల్ చేసేసారు అని. జనరల్గా ఎలా ఉంటుందంటే ఎంపీలకు కానీ లేదా సెంట్రల్ మినిస్టర్స్కి కానీ లేదా రాజ్యసభ సభ్యులకు కానీ వీళ్ళందరికీ కూడా అక్కడ హౌసెస్ ఇస్తారు ఉండడానికి. ఇన్ కేస్ మీరు ఓడిపోయారు అనుకోండి, ఇమీడియట్గా దానికి టైం బౌండ్ ఉంటుంది. ఈ టైం bound లోపల ఖాళీ చేయాలి.
okay ఓకే
ఆ టైం ఖాళీ చేయడానికి టైం బౌండ్ ఉంటుంది, 3 months 2 months లేదంటే రిక్వెస్ట్ చేస్తే 6 months అలా ఉంటుంది.
ఓకే
రిక్వెస్ట్ చేసుకుంటే కొంచెం ఎక్స్టెండ్ చేస్తారు. ఎందుకంటే సుప్రీంకోర్టు సీజేగా సంజయ్ ఖన్నా గారు రిటైర్ అయిన తర్వాత ఆయన దాదాపు సంవత్సరం అయినా కానీ ఖాళీ చేయట్లా.
ఓకే
ఖాళీ చేయబట్టికే సుప్రీంకోర్టే చెప్పింది, నువ్వు ఖాళీ చేసి వెళ్ళిపో అని చెప్పేసి నోటీస్ ఇచ్చింది. సో నోటీస్ ఇచ్చిన తర్వాత ఇమీడియట్గా ఖాళీ చేస్తారు, లేదంటే ప్రత్యేకమైన కారణాలు ఏదైనా ఉంటే కనుక మళ్ళీ రిప్లై ఇస్తారు. కాదు కూడదంటే నువ్వు ఖచ్చితంగా ఖాళీ చేయాలి.
ఓకే
రాహుల్ గాంధీ గారు కూడా ఆయన ఎంపీగా ఉన్నప్పుడు ఆయన్ని డిస్క్వాలిఫై చేశారు కోర్టు. డిస్క్వాలిఫై చేసినప్పుడు లాస్ట్ లోక్సభలో ఆయన హౌస్ని ఖాళీ చేయించారు, ఇమీడియట్గా ఖాళీ చేయించేశారు.
ఓకే
ఆ ఖాళీ అంటే ఈయన ఖాళీ చేశారు, వాళ్ళు కూడా ఖాళీ చేయమని నోటీస్ ఇచ్చారు, ఈయన ఇమీడియట్గా ఖాళీ చేశారు. అది పెద్ద న్యూస్ అయింది, న్యూసెన్స్ కూడా అయింది.
okay
పబ్లిక్లో ఇంత దారుణంగా వ్యవహరిస్తున్నారండి రాహుల్ గాంధీ పట్ల అని చెప్పి ఒక సింపతి కూడా ఆయనకు వచ్చింది. సో జనరల్గా ఎవరైనా సరే ఓడిపోయిన తర్వాత ఖాళీ చేయటం అనేది సాంప్రదాయం, చట్టం.
ఎస్
ఇప్పుడు ఉపరాష్ట్రపతి ధన్ఖడ్ గారికి కూడా అలాంటి చట్టమే, అలాంటి సాంప్రదాయమే ఉంటుంది.
అవును.
కాకపోతే ఆయన 48 గంటలు కూడా కాల, ఈలోపుగానే ఇల్లు ఖాళీ చేయమన్నారు, ఖాళీ చేయలేదు, సీజ్ చేసేసారు అని చెప్పేసి న్యూస్ వచ్చింది. దీని మీద PIB fact check చేసింది.
ఓకే.
PIB fact check చేసి మొత్తం ఏంటి అసలు ఏం జరిగింది అని అది అబద్ధం న్యూస్ అని చెప్పి ఆ ఫ్యాక్ట్ చెక్లో తేల్చేశారు. తేల్చి మళ్ళీ దాని క్లారిటీ ఇచ్చారు. సోషల్ మీడియాలో వచ్చినటువంటి న్యూస్ అంతా ఫేక్, అది అబద్ధం అని. ఈ మధ్యన ఇదే పిఐబి ఫ్యాక్ట్ చెక్ చేసి 500 రూపాయల నోట్లు రద్దు అనేటువంటి దాని మీద కూడా ఒక క్లారిటీ ఇచ్చింది.
Yes sir.
యాక్చువల్గా సోషల్ మీడియాలో 500 రూపాయల నోటు రద్దు అని చెప్పేసి పెద్ద ఎత్తున వస్తుంది, వైరల్ అవుతుంది.
Yes sir.
చాలామంది పబ్లిక్ 500 రూపాయల నోట్లు ఇస్తే బహిరంగ మార్కెట్లో ఎవరు తీసుకునే పరిస్థితి లేదు. అందుకని ఒక క్లారిటీ ఇచ్చింది RBI చేత కేంద్ర ప్రభుత్వం క్లారిటీ ఇప్పించింది.
Yes.
అలాగే పిఐబి ఫ్యాక్ట్ చెక్ చేసింది.
ఈ మధ్య సోషల్ మీడియా హడావుడి ఎక్కువైందంటే ఏం చెప్తారు సార్? యాక్చువల్లీ ఎలాంటి న్యూసెస్?
హడావుడి అంటే వాళ్ళకు ఉన్నటువంటి సమాచారం ప్రకారం వాళ్ళు ఇస్తారు, కొంత ఎగ్జాగరేటెడ్ చేస్తారు. జనరల్గా ఒక న్యూస్ కొంత తెలిసినప్పుడు దాన్ని కొంచెం కొద్దిగా యాడ్ చేసి ఇస్తూ ఉంటారు.
ఓకే.
దాన్ని న్యూస్ వ్యూస్ అంటారు. న్యూస్ న్యూస్ లాగే ఇవ్వట్లా, వీళ్ళ వ్యూస్ని కూడా యాడ్ చేస్తున్నారు.
ఓకే.
అందుకని అది న్యూసెన్స్ అవుతుంది.
ఓకే.
సో ఇప్పుడు అదే జరిగింది dhankhar గారి విషయంలో. ఇప్పుడు ఆయన్ని ఇమీడియట్గా అసలు మామూలుగానే ఆయన రాజీనామా చేయటం అసలు ఎందుకు చేశారు? మోడీ కారణంగా చేశారా, అమిత్ షా కారణంగా చేశారా, లేదంటే ఆర్ఎస్ఎస్ కారణంగా చేశారా, ఎందుకు చేశారు? లేదంటే సుప్రీంకోర్టు ఒత్తిడి చేసిందా, న్యాయ వ్యవస్థలో ఉండేటువంటి పెద్దలు ఏమైనా ఒత్తిడి చేశారా?
ఓకే.
ఈ మధ్యకాలంలో న్యాయ వ్యవస్థ మీద ఆయన చాలా సీరియస్గా మాట్లాడుతున్నటువంటి నేపథ్యంలో ఇలాంటివన్నీ రకరకాలు వినిపిస్తున్నాయి ఆయన రాజీనామా చేయడం వెనక.
ఓకే.
మామూలుగానే చర్చ జరుగుతుంది. లేదంటే ఈయనకి 75 సంవత్సరాలు నిండిపోతున్నాయి ఇంకొక సంవత్సరంలో, ముందుగానే ఈయన చేత రిజైన్ చేస్తే ఈయన చూసి narendra modi గారు కూడా చేస్తారని చెప్పి ఆర్ఎస్ఎస్ వాళ్ళు చేయించారని ఇంకొక రకంగా ఇట్లా రకరకాలుగా చెప్తున్నారు.
ఓకే.
ఇప్పుడు అభిశంసన పెట్టారు, బీజేపీ వాళ్ళకి తెలియకుండానే అభిశంసన పెట్టారు. బీజేపీ వాళ్ళు అంగీకారం లేకుండా అలహాబాద్ జడ్జికి సంబంధించి కూడా, శేఖర్ యాదవ్కి సంబంధించి కూడా ఈయన అభిశంసన పెట్టేశారు. అంటే బీజేపీ లైన్ దాటేశాడు. అందువల్ల ఆ రోజున సాయంత్రం పిలిచి మాట్లాడి ఈయన చేత బలవంతంగా రిజైన్ చేయించారు అనేది ఒకటి. ఇంకోటి ఏంది, అసలు రిజైన్ చేయకముందే రాష్ట్రపతిని కలిశారు ఈయన, ఆ తర్వాత రిజైన్ అనేది ట్వీట్ చేశారు.
Okay. ఓకే.
అపాయింట్మెంట్ లేకుండానే రాష్ట్రపతి దగ్గరికి వెళ్ళారు ఈయన ఎమర్జెన్సీగా. సో అక్కడ ఏదో సంథింగ్ హిడెన్ యాక్టివిటీస్ ఏదో జరిగినాయి అక్కడ. ఆ హిడెన్ యాక్టివిటీస్లో ఈయన అనివార్యంగా రాజీనామా చేయాల్సి వచ్చింది, రాజీనామా చేశారు అని చెప్పి ఒక ఒక చర్చ ఉంది. దానికి తగ్గట్టు narendra modi గారు ఒక ట్వీట్ చేశారు ఈయన రాజీనామా చేసిన తర్వాత, మీకు దేశ సేవ చేసేదానికి మంచి అవకాశాలు వచ్చాయి,
ఓకే.
రాబోయే రోజుల్లో మీరు మరింత ఆరోగ్యంగా ఉండాలి అని ఆశిస్తున్నానని చెప్పి ఒక ట్వీట్ చేశారు ఆయన.
ఓకే.
అంటే మీకు దేశ సేవ చేయడానికి మంచి అవకాశాలు వచ్చాయి అని చెప్పి ఎందుకు చేశారు? అవకాశాలు తానే ఇచ్చాను, దాన్ని నువ్వు సద్వినియోగం చేసుకోలేదు అన్నట్టుగా ఇండైరెక్ట్గా ఆయన ట్వీట్ ఉంది.
ఓకే.
అలాగే మీ ఆరోగ్యం బాగుండాలని చెప్పి, భవిష్యత్తులో బాగుండాలి, ప్రశాంతంగా మీరు ఉండాలని చెప్పి ఆయన చేసినటువంటి ట్వీట్ వెనుక కొంత నర్మ గర్భంగా ఉండేటువంటి వ్యంగ్యాస్త్రాలు కూడా దాగి ఉన్నాయి దాంట్లో అనేటువంటి చర్చ కూడా నడుస్తుంది.
ఓకే.
ఇట్లా రకరకాలుగా నడుస్తూ ఉంది. అసలు బీహార్ ఎన్నికల సందర్భంగా నితీష్ కుమార్ని ఉపరాష్ట్రపతిని చేయడానికి ఈయన చేత రాజీనామా చేశారు అనేది ఇంకొక వర్షను. లేదు అసలు ప్రధానమంత్రి దిగిపోతాడు అంటున్నారు, పోటీగా నితిన్ గడ్కరీ ఉన్నారు, ఆ నితిన్ గడ్కరీని తీసుకెళ్ళి అసలు ఉపరాష్ట్రపతిని చేస్తే ఈ గొడవే ఉండదు, అందుకని ఈయన్ని రాజీనామా చేయించారు. ఇలా ఒకటి కాదు, ఎవరి ఊహకు తగ్గట్టు వాళ్ళు దీన్ని ప్రచారం చేస్తున్నారు దేశవ్యాప్తంగా.
ఓకే.
సోషల్ మీడియా ఇంకొక అడుగు ముందుకేసింది. ఇంకొక అడుగు ముందుకేసి ధన్ఖడ్ గారిని అసలు ఇల్లు ఖాళీ చేయమంటే చేయలేదు, అందుకని సీజ్ చేసేసారు ఇల్లు అని చెప్పి న్యూస్ ఇచ్చేసారు.
ఓకే.
అది బాగా వైరల్ అయిపోయింది. దాంతో ఏం చేస్తారు, కన్సర్న్డ్ డిపార్ట్మెంట్స్ ఖచ్చితంగా వివరణ అయితే ఇవ్వాలిగా. అందుకే పిఐబి ఫ్యాక్ట్ చెక్ చేసింది. పిఐబి ఫ్యాక్ట్ చెక్ చేసి అదేం లేదు, ఆయనే త్వరితగతిన ఖాళీ చేసి వెళ్ళిపోవడానికి సిద్ధమయ్యాడని చెప్పి తెలుస్తుంది. ఎందుకంటే ఆయన కొంత నిబద్ధతతో కూడినటువంటి లీడరు, బేసికల్గా ఆయన అడ్వకేటు, ఆయన కొద్దిగా అగ్రెసివ్గా ఉంటారు.
Yes.
అట్ the same time చట్టాల మీద అవగాహన ఉంది, అలాగే నైతికత కూడా ఎక్కువగా ఉందని చెప్తుంటారు ఆయన గురించి.
Yes.
సో కాబట్టి ఆయనకై ఆయనే ఖాళీ చేసి ఇమీడియట్గా ఆయన బంగ్లాని ఖాళీ చేసి వెళ్ళిపోవడానికి సిద్ధమవుతున్నాడు. ఎవరు వెళ్ళమని ఆర్డర్ చేయాల్సిన అవసరం లేదు, సీజ్ చేయాల్సిన అవసరం అంతకన్నా లేదు. పద్ధతి ప్రకారం ఆయనే ఖాళీ చేసి వెళ్ళిపోవడానికి ఏర్పాట్లు చేసుకుంటున్నాడు అని చెప్పి పిఐబి ఫ్యాక్ట్ చెక్లో ఇచ్చినటువంటి వివరణ.
ఓకే.
సో కాబట్టి ఈయన ఇల్లు సీజ్ చేశారు అనేది అబద్ధం, పచ్చి అబద్ధం.
Okay.
ఇది కేవలం సోషల్ మీడియా వండి వాచినటువంటి ఒక గాసిప్ న్యూస్ అని చెప్పి మనం అనుకోవచ్చు.
Okay. Okay sir.